ఎప్పుడైనా ఐపీఎల్లో ముంబై ఫస్టాఫ్ ఆడే ఆట ఓ ఎత్తు అయితే సెకండ్ హాఫ్ ఆడే ఆట మరో ఎత్తు. అలా తమకున్న ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూనే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి జోరు పెంచేసింది MI. ఇప్పటికే ఈ సీజన్లో ఐదు విజయాలు సాధించి పది పాయింట్లు గెలిచిన ముంబై అన్నే విజయాలు సాధించి అన్నే పాయింట్లు గెలిచిన లక్నోతో సమరానికి ఈరోజు సిద్ధమైంది. పాయింట్స్ టేబుల్లో ఐదు ఆరు స్థానాల్లో MI, లక్నో జట్లు ఉంటే ప్లే ఆఫ్ అవకాశాలను మెరుగుపరుచుకోవడం కోసం ఈరోజు తీవ్రంగా శ్రమిస్తాయి. బలాబలాలు చూసుకుంటే ముంబైకి హిట్మ్యాన్ రోహిత్ శర్మ ఫామ్లోకి రావడమే కొండంత అండ. వరుసగా రెండు మ్యాచ్ల్లో సెవెంటీ ప్లస్ స్కోర్లు చేసిన రోహిత్ శర్మ తన బీస్ట్ ఫామ్ని కంటిన్యూ చేయాలని ముంబై ఇండియన్స్ కోరుకుంటోంది. రికెల్టన్ అంతగా జోరు చూపించుకున్నా కూడా సూర్యకుమార్ యాదవ్, నమన్ ధీర్, will jacks మంచి టచ్లో ఉన్నారు. పాండ్యా కూడా ఓ చెయ్యేస్తే ముంబైకి ఇక తిరుగుండదు. ఇక బౌలింగ్ ఎలాగో బుమ్రా బౌల్ట్ కాంబోతో దూసుకుపోతోంది. శాంట్నర్, విఘ్నేష్ పుత్తూరు కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది. ఇటు ఎల్ఎస్జీ చూస్తే ఇరవై ఏడు కోట్లు పోసి కొనుక్కున్న పంత్ ఆడకపోవడమే వాళ్ళకు బాధ. కానీ టాప్ త్రీ బ్యాటర్లైన మార్క్రమ్, మిచ్ మార్ష్, పూరన్ల బ్యాటింగే ఈ సీజన్లో ఎల్ఎస్జీని ఇక్కడ వరకు తీసుకొచ్చి నిలబెట్టింది. అవసరమైనప్పుడు ఆడడానికి మిల్లర్, సమద్ లాంటి వాళ్ళు ఎలాగో ఉన్నారు. బౌలింగ్లో శార్దుల్ ఠాకూర్, ఆవేష్ ఖాన్, ప్రిన్స్ జోరు చూపిస్తుంటే స్పిన్ సంగతి బిష్నోయ్, దిగ్వేష్ రాఠీ బాగానే చూసుకుంటున్నారు. చూడాలి ఈరోజు మ్యాచ్లో ఏ టీం ఆరో విజయాన్ని సాధించి పాయింట్స్ టేబుల్లో ముందడుగు వేస్తుందో.